నమస్కారం. రేపటి దినం బద్వేల్ నియోజకవర్గంలో ఎవరు మరసిపోని దినం. రేపటి రోజు డిసెంబర్ ఇరవై ఐదు అంటే గుర్తొచ్చేది మన బిజ్జువేముల వీరారెడ్డి గారు. ఆయన వర్ధంతి ఆయన వర్ధంతి ఈ సూరి ఆయన ఇరవై ఐదో వర్ధంతి సందర్భంగా అత్యంత గ్రాండ్గా మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ మేడం గారు, మన యువ నాయకులు నితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వర్తిస్తున్నారు. వేలాదిగా కార్యకర్తలు, ప్రజలు అందరూ తరలి వచ్చి ఆ మహనీయుడికి ఘన నివాళి అర్పించాలని నేను నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఒక బద్వేలు నియోజకవర్గమే కాదు, మన జిల్లా మొత్తం కూడా లీడర్లు, నేతలు, కార్యకర్తలు కదిలి రావాలని నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఏ ఒక్క బద్వేలు నియోజకవర్గం మనిషి కాదు, ఆయన రాష్ట్ర మనిషి. రాష్ట్రాన్ని గడగడలాడించిన ఏకైక వ్యక్తి ఎవరంటే బిజ్జువేముల వీరారెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసు అని నేను ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. కనుక రేపటి దినం డిసెంబర్ ఇరవై తేదీ తొమ్మిది గంటలకల్లా ప్రతి ఒక్కరు కూడా వీరారెడ్డి ఘాట్ కాడికి వచ్చి ఆయన ఘన నివాళి ఘన నివాళి అర్పించాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ మీ జహంగీర్ బాషా. జై బిజ్జం వీరారెడ్డి గారు, జై తెలుగుదేశం.